ఇది తెల్ల గలిజేరు మా ఇంట్లో ఇది. దీన్ని సంస్కృత పదం పునర్నవ అంటారు. ఇది పప్పు వండుకోవచ్చు. ఇది లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి బాగా పనిచేస్తుందండి. ఇది హెపటైటిస్కి ఇదొకటి. ఇదిగోండి, ఇది కూడా దీన్ని ఏమంటారంటే నేల ఉసిరి. ఇది కషాయం కాచుకు తాగొచ్చు, మజ్జిగలో కొంచెం పరగడుపునే తాగితే ఇది హెపటైటిస్కి సంబంధించినవి తగ్గుతాయి. ఇదిగోండి నేల ఉసిరి, ఇది కూడా కటిక చేదు. ఈ కషాయం లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా కవర్ అవుతాయి. ఇదిగోండి నేల ఉసిరి. ఇది వచ్చి గలిజేరు. ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఎర్ర గలిజేరు, తెల్ల గలిజేరు. పునర్నవ అంటారు దీన్ని. ఇది పప్పు వండుకోవచ్చండి. లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేస్తుంది.